హాయ్ అండి, welcome back to my channel Riya Mahi vlogs. ఇవాళ మనం నైన్ మంత్స్ బేబీలకు చాలా హెల్దీ టేస్టీగా ఉండే రాగి బనానా మాల్ట్ అయితే చేసుకోబోతున్నామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి, రెసిపీ ఎట్లా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం రెసిపీ ప్రాసెస్ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అరటిపండుని అయితే పీలింగ్ చేసుకోవాలండి. తొక్క తీసుకొని బౌల్లోకి అయితే వేసుకొని స్మాష్ అయితే చేసుకోవాలండి. హ్యాండ్స్ శుభ్రంగా కడుక్కొని స్మాష్ చేయండి. చూడండి, ఇలాగైతే ఉండాలి మన బనానా ప్యూరీ. బనానాని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఒక బౌల్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకొని దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్ రాగి పిండి అయితే కలుపుకోవాలండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి తీసుకొని ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలుంటే మళ్ళీ రాగి జావా సరిగా రాదండి. ఇదిగోండి చూడండి, ఇలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రాగి జావా గిన్నెనైతే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం, లేకపోతే అడుగంటేస్తుంది. ఇదిగోండి తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది రాగి జావా. రాగి పిండి వల్ల బేబీకి బలాన్ని ఇస్తుందండి, డైజెషన్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ మన బేబీ బోన్కి అవసరం కదండి, దీంట్లో పుష్కలంగా ఐరన్ అయితే ఉంటుంది రాగి పిండిలో. మన రాగి జావ అయితే కొంచెం థిక్ అవ్వడం అయితే స్టార్ట్ అయిందండి. ఈ టైంలోనే మనం బాగా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుందండి. సిమ్లో లో ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి చూడండి, ఇలాగైతే రావాలి బబుల్స్. ఇదిగోండి చూడండి, ఇప్పుడైతే ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇదైతే చల్లారాలి. చల్ బాగా చల్లారిన తర్వాత మన అరటి పండులో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి మన రాగి జావ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడైతే నేను అరటిపండు గుజ్జులోకి అయితే తీసుకుంటున్నాను, కలుపుకుంటున్నానండి. ఇలా మన రాగి బనానా మాల్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది బేబీకి హెల్తీగా ఎనర్జీ గివింగ్గా ఉంటుందండి. తొమ్మిది నెలల నుంచి బేబీలకు ఇస్తే చాలా మంచిదండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బేబీ రెసిపీస్ కోసం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.
మీరు చేసే లైక్ వల్ల నా వీడియో ఇంకొకళ్ళకి రిఫర్ అవుతుంది. లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, tasty and healthy ragi banana malt ready అయిపోయింది. ఇంకా బేబీస్కి సర్వింగ్ చేసేయడమే. Thank you friends.